ఫ్రెండ్స్, నేను ఇదివరకే ఒక వీడియో చేశాను సాదా బైనామా గురించి. అంటే కొంతమంది తెలంగాణ ప్రాంతంలో ల్యాండ్స్ కొని ల్యాండ్ టోటల్ సేల్ కన్సిడరేషన్ ఎంత కొన్నారో అమౌంట్, ఎంత ఒప్పుకున్నారో ఆ అమౌంట్ అంతా ఇచ్చేసి, కాకపోతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదనమాట. సో అవేమి తెల్ల పేపర్ పైన రాసేసుకొని లాయర్ దగ్గరికి పోయి నోటీస్ చేయించుకొని అవి పెట్టుకున్నారు. అయితే రెవెన్యూ రికార్డ్స్లో మార్పులు చేర్పులు ఏం జరగలేదు. ఎందుకంటే వీళ్ళు తెచ్చినటువంటి ఈ పేపరు సాదా బైనామా కాబట్టి అది చేయడం. అయితే దానికి చేయాలన్నా కూడా అన్ని ఎంఆర్ఓ ఆఫీస్లో వచ్చి రెగ్యులేషన్ చేయాలి. దానిపైన స్టాంప్ డ్యూటీ అదంతా కూడా కలెక్ట్ చేయాలి. To avoid stamp duty, stamp duty government కట్టకుండా ఏమి ఇదో పద్ధతిని అవలంబించారు చాలా ఏళ్ళ వరకు. బట్ అది తప్పు. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం 19 యాక్ట్ ప్రకారము, అది 1988 ప్రకారము అది తప్పు అన్నమాట. కాబట్టి ఎప్పుడైనా కూడా where the land value is more than 100 rupees, then the land should be registered by way of paying stamp duty to the government. కాబట్టి ఖచ్చితంగా ఒక ల్యాండ్ అనేది ఒక ల్యాండ్ 100 రూపాయలకి ఎక్కువ వాల్యూ ఉందనుకోండి, అది ఖచ్చితంగా రిజిస్టర్ చేయబడాలి under Registration Act 17(1)(b) of the Act, section 17(1)(b) కింద కంపల్సరీ రిజిస్టర్ చేసుకోవాలంట అది. అయితే తర్వాత ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక 2/6/2014 తర్వాత తెలంగాణ ప్రభుత్వం అనేది, తెలంగాణ అనేది ఏర్పడింది. వచ్చిన తర్వాత గవర్నమెంట్ వీటిపైన దృష్టి పెట్టింది అనమాట. దృష్టి పెట్టి ఫస్ట్ ఏమి అవి పట్టదారు పాస్బుక్స్ మార్పులు ఇష్యూ చేశారు తెలంగాణ గవర్నమెంట్వి. దాంట్లో ఏమైంది, ల్యాండ్ వీళ్ళు కొన్నారు, కాకపోతే సేల్ డీడ్ లేదు, రెవెన్యూ రికార్డ్స్లో వీళ్ళ పేరు లేదు. వీళ్ళ పేరు ఎవరు ఉన్నాయి, పాత పేర్లు ఎవరు ఉన్నాయో వాళ్ళవే ఉన్నాయన్నమాట. కాకపోతే ఆధీనంలో వీళ్ళు ఉన్నారు. ఇట్లాంటి సాదా బైనామా పేపర్ పైన రాసుకొని కొన్నారన్నమాట. రాసుకొని తీసేసుకున్న డెలివరీ ఆఫ్ పొజిషన్ వీళ్ళు చేసుకుని తింటున్నారు. అయితే రెవెన్యూ రికార్డ్స్లో మాత్రం ఒరిజినల్ ఓనర్స్ పేర్లే వస్తుంది. వచ్చిన తర్వాత తెలంగాణ స్టేట్ వివిధ పథకాలు ప్రవేశపెట్టిన రైతు బంధు ఇవన్నీ కూడా ఎవరికి వేశారు, ఎవరికైతే పట్టాదారు పాస్బుక్ ఉందో, ఎవరి పేరైతే రెవెన్యూ రికార్డ్స్లో ఉందో వాళ్ళకి మాత్రమే ఈ రైతు బంధు ఇస్తామని చెప్పి ఒక చెప్పింది అనమాట. అప్పుడు ఈ సాదా బైనామా వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేసారు. దగ్గర దగ్గర 4 నుంచి 5 లక్షల మధ్యలో వచ్చేసి అందరూ రిప్రజెంటేషన్ పెట్టారు సీఎం కేసీఆర్ గారికి. పెడితే సీఎం కేసీఆర్ గారు ఏం చేశారు, అతను GOMS number 112 in the year 2020లో issue చేశారు. అయితే at the same time Telangana records of rights act అనేది కొత్తగా ఒకటి తయారు చేసి కూడా అది అమల్లోకి తెచ్చారు అనమాట. ఎందుకంటే అమల్లో తెచ్చారు. ఈ కొత్త చట్టంలో ఈ రెగ్యులరైజేషన్ చేయడానికి ప్రొవిజన్ అనేది లేదు. సో ప్రొవిజన్ లేదు కాబట్టి వీళ్ళు ఏం చేశారు, జీవో ఇచ్చిన తర్వాత ఈ 1112 జీవో ఇచ్చిన తర్వాత దీంట్లో వీళ్ళు అప్లికేషన్స్ అందరివి తీసుకొని పెట్టుకున్నారు. అయితే కొంతమంది ఏమి యాక్ట్లో ఆ రెగ్యులరైజేషన్ చేయడానికి ప్రొవిజన్ లేదు కాబట్టి ఇవి సాదా బైనామాల భూములను అవి చట్టబద్ధం కిందకి రావు, అవి రెగ్యులరైజ్ చేయడం కుదరదని చెప్పి కొంతమంది హైకోర్టుకి వెళ్ళారనమాట. ఈ హైకోర్టుకి వెళ్ళిన వాళ్ళు నిర్మల్ డిస్టిక్ షిండే దేవిదాస్ పిల్ అనేది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అనేది ఫైల్ చేయడం ఉంది. అప్పట్లో జీవో పైన the division bench of the Telangana high court stay ఇచ్చింది అనమాట. ఏవి అమలు పరచకుండా అట్లే పెండింగ్లో పెట్టండి అని. సో ఇచ్చిన తర్వాత ఇప్పుడు తర్వాత కాలక్రమేణా తెలంగాణ కేసీఆర్ ప్రభుత్వము బీఆర్ఎస్ లేక టీఆర్ఎస్ ప్రభుత్వము ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. తద్వారా ఎలక్షన్స్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటిపైన వీళ్ళు భూభారతి అనేది కొత్త చట్టాన్ని అనేది తెచ్చారనమాట. ఏది 1970 యాక్టును రద్దు చేస్తూ వీళ్ళు భూభారతి అనే చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ భూభారతి చట్టంలో దాంట్లో ప్రొవిజన్ పెట్టారు. ఏమి ఇట్లాంటి సాదా బైనాలువి ఏదన్నా అప్లికేషన్స్ ఉన్నా కూడా రెగ్యులేషన్కు చేసుకోవచ్చు, depending upon the case to case examination చేసి చేసుకోవచ్చు అని చెప్పి ఒక ప్రొవిజన్ పెట్టుకొచ్చారు. ఆ ప్రొవిజన్ ప్రకారము ఇప్పుడు చట్టంలో ప్రొవిజన్ ఉంది కాబట్టి ఏవైతే GOMS number 112 కింద యాక్సెప్ట్ చేసినటువంటి అప్లికేషన్స్ను వాటిని పరిశీలించాల్సిందిగా మరి ఇది హైకోర్టు దృష్టికి తెచ్చి పరిశీలించడానికి ఇది ఉండేటువంటి స్టేను వెకేట్ చేయాలని ప్రభుత్వం వేయడం జరిగింది. తద్వారా 26/8/2025న స్టేను వెకేట్ చేస్తూ రెగ్యులేషన్కు పర్మిషన్స్ ఇచ్చిందంట. రెగ్యులేషన్ పర్మిషన్ అంటే కోర్టు ఏమి కాదు, ఈ అప్లికేషన్స్ ఎగ్జామిన్ చేయడానికి ఏవి సాదా బైనామా ఎగ్జామినేషన్ చేయడానికి అంటారు భూభారతి చట్టం కింద చట్ట ప్రకారం చేయడానికి చూడడానికి వాళ్ళకు పర్మిషన్స్ ఇచ్చిందంట. ఇప్పుడు దీనిపైన కూడా వాళ్ళ స్టాంప్ డ్యూటీ కంపల్సరీ కట్టాల. స్టాంప్ డ్యూటీ కట్టినా కూడా రెగ్యులేషన్ అయినా కూడా కరెక్ట్ టైటిల్ అనేది రాదండి. టైటిల్ వచ్చేది ఎప్పుడు, నీకు సేల్ డీడ్ అనేది కంపల్సరీగా రిజిస్టర్ అయితేనే ఒక ట్రాన్సాక్షన్ అనేది గుర్తు చేస్తుంది. అది ట్రాన్సాక్షన్ గుర్తు చేస్తే ఇది ఇప్పుడు తల్లి అయితే పిల్ల అనమాట. ఇవి చిన్న చిన్న సాక్ష్యాల కిందకి వస్తాయన్నమాట. అంతేగాని తల్లి లేదు. ఇప్పుడు దానికి కూడా రెగ్యులేషన్ చేసినంత మాత్రం కంపల్సరీగా సేల్ అనేది రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలా. అయితే వాళ్ళు అట్లే నడిపిస్తారులేండి. ఏంటంటే ఇప్పుడు పాత పార్టీలో 20 ఏళ్ళ కింద, 30 ఏళ్ళ కింద కొన్న వాళ్ళు వచ్చి ఇప్పుడు రిజిస్టర్ చేయమంటే చేయరు. వాళ్ళు చేస్తారు, అమౌంట్ ఎక్స్పెక్ట్ చేస్తారు. కాబట్టి that is highly impossible. So కాబట్టి ఇవన్నీ రెగ్యులేషన్ చేయమని కోర్టు కన్సిడర్ చేయమని చెప్పి స్టేని వెకేట్ చేస్తూ గవర్నమెంట్కు పర్మిషన్ ఇచ్చిందనమాట. ఈ విధంగా ఎన్నో సంవత్సరాల నుంచి కేవలం ఒక స్టాంప్ డ్యూటీని అవాయిడ్ చేయడానికి సాదా బైనామా కింద ఎన్నో సంవత్సరాల నుంచి వీటిని సాగు చేసుకొని చేయడం అనేది జరుగుతుంది. సాగు చేసుకొని ఈ సాదా బైనామా భూములు సాగు చేసుకుని ఈ సాదా బైనామాలో అప్పుడు జీవో ఇచ్చినప్పుడు దగ్గర దగ్గర 4 to 5 lakhs ఉండేట్టు ఇప్పుడు 9 to 10 lakhs. ఇవి కాకుండా ఇంకా ఏ వచ్చినా కూడా ప్రభుత్వము చేస్తామని చెప్పి రెవెన్యూ మినిస్టర్ గారు చెప్పడం జరిగిందనమాట. ఇంకా విషయం ఏమంటే ఈ భూభారతి చట్టం వచ్చిన తర్వాత ఏదైతే పిల్లి వేసి ఉన్నారో 2020లో అది ఇంకా పనికిరాదు, అది ఇన్ఫ్రక్చువస్ అంటారు. ఇన్ఫ్రక్చువస్ అంటే దాని నుంచి ఏం వ్యవహారం లేదు. అయితే దీంట్లో ఈ రెగ్యులేషన్ ఇవన్నీ కూడా 12 సంవత్సరాలు పొజిషన్లో ఉండాలన్నమాట మీకు సాదా బైనామా ఉంటే. సో అవన్నీ కూడా ఇప్పుడు వచ్చేసింటాయి అనుకోండి, అప్పటి నుంచినే ఉన్నాయి కాబట్టి 2014 నుంచి ఈ ఇష్యూస్ వచ్చాయి కాబట్టి కంపల్సరీగా వీళ్ళందరూ ఇప్పుడు ఇచ్చేవాళ్ళు కూడా అందరూ పొజిషన్లో మోర్ దాన్ 12 ఇయర్స్ ఉన్నట్లే లెక్క. కాబట్టి ఈ టైప్ ఆఫ్ అప్లికేషన్స్ అన్నీ గవర్నమెంట్ ఇప్పుడు ఎగ్జామినేషన్ చేస్తుంది, కేసు టు కేసు. అంటే అంతా గంపగుత్తగా కాదు, ఏ భూమి ఎప్పుడు కొన్నారు ఏంటి, ఇది 26/26/2014 ముందు ట్రాన్సాక్షన్ అయిందా లేదా, ఇవి కూడా కంపల్సరీగా ఎగ్జామిన్ చేస్తుంది. ఇప్పుడు ధరణి పోర్టల్ కూడా బంద్ అయిపోయింది అనమాట. ఇప్పుడేంది, భూభారతి చట్టం వచ్చిన తర్వాత ధరణి పోర్టల్ బంద్ అయిపోయింది. దీంట్లో ఏమంటే ఇంకా ఇప్పుడు సర్వే నెంబర్స్ అనే అంటున్నారు. ఇప్పుడు అదెవరు బ్రిటిష్ వాళ్ళు పెట్టిండట సర్వే నెంబర్స్ అవన్నీ కూడా, అది కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడేమే ల్యాండ్ పార్సల్స్ నెంబర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇచ్చే ఇప్పుడే హైకోర్టులో క్లియర్ అయిపోయింది కాబట్టి నిన్న మొన్న అంటే 26 అంటే నిన్న క్లియర్ అయిపోయింది కాబట్టి 26/8/2025న క్లియర్ అయింది కాబట్టి ఇప్పుడు సర్వే నెంబర్ అనేది వెళ్ళిపోతుంది. ఎందుకంటే అది బ్రిటిష్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసిన వర్డ్స్. చిన్న చిన్నగా బ్రిటిష్ వాళ్ళు ఏవైతే పెట్టినారో అవన్నీ కూడా రీప్లేస్ చేస్తూ వస్తుంది. మెయిన్ ఆబ్జెక్ట్ అంటే సెంట్రల్ గవర్నమెంటు బ్రిటిష్ వాళ్ళు ఏవి కూడా పేపర్ల పైన ఉండకూడదు అనేది కాన్సెప్ట్ కూడా ఉంది. అందుకోసం అయితే ఏది పేరు పెట్టినా కూడా ప్రజలకి ఏమి ఇబ్బంది ఏమి లేదు. అప్పుడు సర్వే నెంబరు, ఇప్పుడేమో ల్యాండ్ పార్సల్ అని అంటారు. Land parcel number, land parcel number ఆ విధంగా అనేది ఒక నెంబర్ అంటూ ఇప్పుడు కొత్తగా ఇస్తారన్నమాట. ఈ టైప్ ఆఫ్ దాంట్లో ఉన్నాయి. ఇప్పుడు ఎవరైనా కూడా భూమి కొంటే ఏమి ఫస్ట్ అగ్రిమెంట్ చేసుకోండి, లేకుంటే డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేసుకోండి. అప్పుడే అవి వ్యాలిడిటీ. రిజిస్ట్రేషన్ ఉంటేనే. ఈవెన్ ఇప్పుడు కొత్తగా సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా వేరే విధంగా ఉన్నాయి. ఆ డిస్కషన్ మళ్ళీ ఆ పరిస్థితులు వచ్చినప్పుడు నేను వీడియో చేసి పెడతా.